Medak జిల్లా చేగుంట మండలం వడియారం రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేసిన రైల్వే రిజర్వేషన్ కౌంటర్ను మెదక్ ఎంపీ రఘునందన్ రావు ప్రారంభించారు. అనంతరం ఆయన చేగుంట గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని సర్పంచ్ స్రవంతి సతీష్తో కలిసి సందర్శించి స్థానిక సమస్యలను తెలుసుకున్నారు. చేగుంట మండల కేంద్రంలో 4 అంగన్వాడీ భవనాల నిర్మాణానికి నిధులు మంజూరు చేసినట్లు ఎంపీ తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం సహకారంతో రైల్వే రిజర్వేషన్ కౌంటర్ ప్రారంభించామని, ఇకపై టికెట్ల కోసం హైదరాబాద్కు వెళ్లాల్సిన అవసరం ఉండదన్నారు. త్వరలో చేగుంటలో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు ప్రారంభమవుతాయని, వడియారం స్టేషన్లో దేవగిరి అనంత ఎక్స్ప్రెస్ రైళ్లను నిలిపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు.
చేగుంట, నార్సింగి, వడియారం ఈ పరిసర ప్రాంతాల ప్రజలు పరిశ్రమలు పెరిగిన తర్వాత ఇక్కడ నుంచి రైల్వే రిజర్వేషన్ కౌంటర్ ఒకటి వస్తే ఉత్తర భారతానికి కానీ లేదా ఇతర ప్రాంతాలకి బీహార్, ఒడిశా, మహారాష్ట్ర బయట కన్వీనియంట్ ఉంటుందని చాలా సంవత్సరాల నుంచి ఒక రైల్వే రిజర్వేషన్ సెంటర్ కౌంటర్ని చేగుంట రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేయాలని నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఈ ప్రాంత ప్రజల డిమాండ్ ఉండే. అదృష్టం కొద్దీ పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిన తర్వాత రైల్వే మంత్రి గారి సహకారం, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో చేగుంట ప్రాంతానికి కావాల్సినటువంటి అన్ని పనులని, అది రైల్వే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయినా, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అయినా, అదే రకంగా రైల్వే రిజర్వేషన్ కౌంటర్ అయినా, భవిష్యత్తులో ఇక్కడి ప్రాంత ప్రజల డిమాండ్ అయినటువంటి దేవగిరి, అజంతా లాంటి ఎక్స్ప్రెస్ల ఆపడం కోసమైనా ఖచ్చితంగా కృషి చేస్తాం. అక్కన్నపేట, చేగుంట నుంచి చాలాసార్లు ప్రజలు అడుగుతూ ఉంటారు, అన్న ఒక 2 రైళ్ళు ఆపండి, 2 ఎక్స్ప్రెస్లు ఆపండి అని. ఖచ్చితంగా వాటిని కూడా సాధ్యమైన తొందరలోనే పూర్తి చేస్తాం. రైల్వే బ్రిడ్జికి సంబంధించి ఇప్పటికే భూమి పూజ చేసుకున్నాం. త్వరలోనే దాని పనులు ట్రాఫిక్ డైవర్షన్ కోసమని ఆగుతూ ఉన్నాయి. అన్ని టెక్నికల్ పర్మిషన్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి త్వరలోనే రైల్వే బ్రిడ్జ్ పనులు కూడా పూర్తిగా మొదలు పెట్టబోతా ఉన్నారు. ప్రజలు కూడా సహకరించాలి, ఎందుకంటే traffic diversion more important. Vadiyaram, Chegunta సర్పంచులు ఆ ట్రాఫిక్ డైవర్షన్ అవుతున్నప్పుడు జరిగేటువంటి ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని కొంత సహకరించాల్సిందిగా ఇద్దరు సర్పంచులకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మేడ్చల్ నుంచి ప్రారంభమైనటువంటి డబులింగ్ పనులు కామారెడ్డి వరకు మొదటి ఫేజ్లో జరుగుతున్నటువంటి ఈ పనులు ఏప్రిల్, మే వరకు ఆ డబులింగ్ పనులను కూడా పూర్తి చేస్తాం. ఆ తర్వాత రైళ్ల సంఖ్య పెంచడం, ఈ ప్రాంత ప్రజల సౌకర్యార్థం, రవాణా సౌకర్యార్థం నిజామాబాద్ నుంచి ముద్ఖేడ్ వరకు అట్లే కంటిన్యూగా ఈ డబ్లింగ్ పనులన్నింటిని కూడా కంటిన్యూటీ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ ప్రాంతం నుంచి నన్ను పార్లమెంట్ సభ్యుడిగా పంపించిన మీ రుణం తీర్చుకోవడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పైసను కూడా తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి సహకరిస్తాను. గతంలో శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ఈ ప్రాంత ప్రజలు ఒకటి అడిగారు, మాకు రెడ్డిపల్లి దగ్గర బాగా ప్రమాదాలు అవుతా ఉన్నాయి సార్, ఒక బ్రిడ్జ్ కావాలని. అట్లా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి ప్రతి పనిని సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి ప్రజల సౌకర్యార్థం పనిచేస్తానని పార్టీలు జెండాలు